యోహాను సువార్త 11వ అధ్యాయము 43వ వచనం 44వ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి యోహాను సువార్త 11వ అధ్యాయము 43, 44 వచనాలు.
ఆయన అలాగు చెప్పి,
ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
అతని ముఖమునకు రుమాల కట్టి ఉండెను.
అంతట యేసు, మీరు అతని కట్లు
అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీడని వారితో చెప్పెను.
విప్పిపోనీయుడని వారితో చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివిన లేఖన భాగమును మనం ధ్యానం చేసినప్పుడు గత కొద్ది 2-3 దినాలుగా 43వ వచనంలో నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానం చేశాం. అయితే ఈరోజు ఆ 44వ వచనం చదివితే అలాగూ చెప్పి లాజరును బయటికి రమ్మంటే ఎక్కడి నుంచి వచ్చాడు? సమాధిలోంచి బయటకు వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? సమాధిలో నుంచి బయటకు వచ్చాడు. అయితే సమాధిలోంచి బయటకు వచ్చిన తర్వాత దేవుని వాక్యములో ఏముందని చెప్పుకున్నాం? జీవం ఉన్నది. ఆ జీవం సమాధిలో ఉన్న లాజర్ని బయట తీసుకొచ్చింది. ఇప్పుడు అతడు బయటకు వచ్చాడు. అమ్మ ఎక్కడికి వచ్చాడు? బయటకు వచ్చాడు. కానీ బయటకు వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాడు? 44 వచనంలో చదవండి. 44 వచనం, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై.
చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
ఇక్కడ చూడండి, ఒకటి ఎలా వచ్చాడండి బయటికి? ప్రేత వస్త్రములతో. సమాధిలో పెట్టినప్పుడు అతడు చనిపోయిన స్థితిలో ఉన్నాడు. దేవుడు లాజరు అని చెప్పినప్పుడు ఆయన వాక్కులో ఏముంది? జీవం ఉంది. ఆ వాక్కులో జీవం ఉంటే ఆ జీవం ఎవరిలోకి వెళ్ళింది? లాజరులోకి వెళ్ళింది. లాజరులోకి వెళ్ళినప్పుడు లాజరుని సమాధిలో నుంచి బయట తీసుకొచ్చింది జీవం కలిగిన దేవుని వాక్యం. హల్లెలూయా. ఇప్పుడు మనం గమనించాలి, మనమందరము కూడా ఒకప్పుడు పాపముల చేత శాపముల చేత చచ్చిన స్థితిలో అనగా సమాధిలో ఉన్నవారమే. అమ్మ ఎక్కడున్న వారమే? అందరు చెప్పాలి, అందరూ సమాధిలో ఉన్నవారమే. అందరూ కూడా పాపముల చేత శాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నవారమే. అయితే ఆ స్థితిలోంచి ఈ రోజు మనల్ని దేవుడు సమాధిలో ఉండకోకుండా, ఇంకా పందులతో సహవాసం చేసేవారుగా ఉండకుండా, ఇంకా ఆ సహవాసంలో జీవించుకోకుండా, సమాధితో సంబంధం లేకుండా జీవం కలిగిన దేవుని వాక్యం మనల్ని బయటికి తీసుకొచ్చింది. దేవుని స్తోత్రం. అమ్మ నా మాట మీకు అర్థమవుతున్నాయా? ఆ చిన్న కుమారుడు పందుల దగ్గర లేడు, ఇప్పుడు ఆ స్థితిలో లేడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండే చోటు కూర్చుండక, అక్కడ కూర్చోలేక, అక్కడ కూర్చోట్లేదు. లాజరు ఇప్పుడు సమాధిలో కూర్చోలేదు. లాజరు సమాధిలోంచి బయటకు వచ్చాడు. దేవుని స్తోత్రం. నా మాట మీకు అర్థమవుతుంది? సమాధిలోంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చాడు కానీ అతడు ఏ వస్త్రాలతో చుట్టబడ్డాడు? అమ్మ ఏ వస్త్రాలతో? ప్రేత వస్త్రాలతో. మనము కూడా సమాధిలో నుంచి, చచ్చిన స్థితిలోంచి, పాపపు స్థితిలోంచి బయటకు వచ్చాము. వచ్చాము కదా, బయటకు వచ్చాము. కానీ ఇప్పుడు మనకి ఏముంది అంట? ప్రేత వస్త్రాలతోనూ చుట్టబడి ఉన్నాము. ఇప్పుడు ప్రభు అన్నాడు, ఆ ప్రేత వస్త్రాలు తీసివేయాలి. ఆ వస్త్రాలు వాసన కొట్టే వస్త్రాలు, ఆ వస్త్రాలు శరీర సంబంధమైన వస్త్రాలు. అమ్మ ఏ వస్త్రాలు అవి? శరీర సంబంధమైన చెప్పాలి. ఇప్పుడు ఈ రోజున మన జీవితంలో దేవుని వాక్యము నీ లోపలికి వచ్చింది, సచ్చిన స్థితిలో ఉన్న నిన్ను బయట తీసుకొచ్చింది. కానీ ఆ ప్రేత వస్త్రాలు తీసేసావా? ఆ ప్రేత వస్త్రాలు తీసేస్తున్నావా? హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో ఇంకా వాటి మీద ఆశ పోట్ల, ఇంకా ఖరీదైన వస్త్రాలు నేను వేసుకోవాలి, ఇంకా ఖరీదైన బట్టలు నేను తొడుక్కోవాలి. వాస్తవంగా ప్రియ దేవుడా, ఈరోజు మన జీవితంలో ఆలోచిస్తే యోసేపు అండి చెరసాల్లో ఉన్నాడు. యోసేపు ఎక్కడున్నాడు? చెరసాల్లో ఉంటే ఫరోకి ఒక కల వచ్చింది. ఫరోకి ఒక కల వస్తే ఆ కలభావం ఎవరు చెప్పలేకపోతున్నారు. అయితే ఒక హెబ్రీయుడు చెరసాల్లో ఉన్నాడు, అతడు నీ కలభావం చెబుతాడు అని చెప్పి ఫరోకి చెప్పారు. ఫరో అన్నాడు, చెరసాల్లో ఉన్న యోసేపుని తీసుకురమ్మన్నాడు. చెరసాల్లో ఉన్న యోసేపును తీసుకురమ్మనగానే వెంటనే వారు ఏం చేస్తారు తెలుసా? యోసేపు దగ్గరికి వచ్చారు. ఆది కాండము 41వ అధ్యాయము 15వ వచనం చదవండి.
ఫరో యోసేపుతో, నేనొక కల కంటిని.
ఫరో యోసేపుతో 14 వచనం చదవండి.
ఫరో యోసేపును పిలువనంపెను.
ఫరో యోసేపును పిలవనంపెను, కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి.
కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని
ఇప్పుడు చెరసాలలో ఉన్న యోసేపును సిద్ధం చేస్తున్నారు. ఎక్కడ తీసుకెళ్తాకి? ఫరో దగ్గర తీసుకెళ్తాకి. అప్పుడు దాకా యోసేపు చెరసాలలో ఉన్నాడు కదా, క్షౌరం పెరిగిపోయింది, జుట్టు పెరిగిపోయింది, గడ్డం పెరిగిపోయింది. ఫరో దగ్గరికి వెళ్ళాలంటే ఎట్ట పడితే అట్ట వెళ్ళకూడదు. హల్లెలూయా. ఫరో దగ్గరికి వెళ్ళాలంటే ఎట్లా పడితే అట్లా వెళ్ళకూడదండి. అందుకని యోసేపును చెరసాలలో ఉన్న యోసేపుకు ముందు క్షౌరం చేయించారు. తర్వాత క్షౌరం చేయించి, ఏ చెరసాలలో బట్టలు కట్టుకోలేదా?
మంచి బట్టలు కట్టుకొని.
చెరసాల్లో బానిస వస్త్రాలు వేసుకున్నాడు. అమ్మా, చెరసాల్లో ఒక ఖైదీ వస్త్రాలు వేసుకొని ఉన్నాడు. ఆ ఖైదీ వస్త్రాలతో ఫరో దగ్గరికి వెళ్ళకూడదు. దేవుని స్తోత్రం. ఆ ఖైదీ వస్త్రాలతో ఫరో దగ్గరికి వెళ్ళకూడదు. ఆ వస్త్రాలు తీసేయాలి. ఈరోజు మన జీవితాల్లో సమాధిలో ఉన్న నీ దగ్గరికి జీవం కలిగిన వాక్యం వచ్చింది. ఆ జీవం కలిగిన వాక్యము నిన్ను సమాధిలోంచి బయట తీసుకొచ్చిన తర్వాత ప్రేత వస్త్రాలతో నువ్వు ఇంకా ధరించుకొని ఉండా. ఏ వస్త్రాలంట? నువ్వు వెలగలిగిన బట్టలు వేసుకున్నా అవి దేవునికి వాసన వచ్చే వస్త్రాలంట. హల్లెలూయా. ఇప్పుడు మనం మీద ఉండవలసిన వస్త్రాలు ఆ వస్త్రాలు కాదు, ఈ లోక సంబంధమైన వస్త్రాలు కాదు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, చాలా మందికి అర్థం తెలియట్లే. భక్తి అంటే వెలగలగల బట్టలు వేసుకొని లేకపోతే వెలవెలగల ఆభరణాలు ధరించుకుంటే మేము చేసేది భక్తి అనుకోవటం కాదు. మన జీవితాల్లో దేవునికి ఇష్టమైనట్టుగా మనం జీవించాలి. దేవుని స్తోత్రం. ఇప్పుడు లాజరు బయటకు వచ్చాడు, ప్రేత వస్త్రాలు అలాగే ఉన్నాయి. అలాంటి ప్రేత వస్త్రాలు పెట్టుకొని ఉంటే అది దుర్వాసన కొట్టే వస్త్రాలు. అది ఏ వస్త్రాలంట? దుర్వాసన కొట్టే వస్త్రాలు. అవి దేవునికి ఇష్టమైన వస్త్రాలు కాదు. దేవునికి ఇష్టమైన వస్త్రములు ఆయన రక్తములో కడగబడినటువంటి మనము రక్షణ వస్త్రాలు ధరించుకోవాలి. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. రక్షణ వస్త్రాలు ధరించుకోవాలి. కాబట్టి ఇప్పుడు లాజరు కింద ఆ ప్రేత వస్త్రాలు తీసేయమన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితాల్లో రక్షించబడిన తర్వాత నీవు నేను మనం ధరించుకోవలసిన వస్త్రాలు అవి ప్రత్యేకించబడిన వస్త్రాలు. దేవుని స్తోత్రం. దేవునికి మహిమ తెచ్చే వస్త్రాలు మన జీవితాల నుండి ఎప్పుడు కూడా మంచి వస్త్రాలు వేసుకొని ఈ వస్త్రాల ద్వారా నీకు ఎప్పుడు ఘనత రాకూడదు.
నువ్వు వేసుకునే వస్త్రం ఉందే దాని ద్వారా నీకు ఎప్పుడు ఘనత రాకూడదు. చాలా మంది అనుకుంటారు, అమ్మా ఇదంతా గొప్పగా చెప్పుకుంటా, కానీ దేవుడు అంటాడు ఆ వస్త్రాల వల్ల నీకు ప్రయోజనం లేదు. దేవుని స్తోత్రం. అది లోక సంబంధులకి, ఎవరికి? లోక సంబంధులకి. నువ్వు వేసే వస్త్రం చాలా పవిత్రమైంది, పరిశుద్ధమైందిగా, దేవునికి మహిమకరంగా ఉండాలి తప్ప ఎక్కడ కూడా మనం హెచ్చించుకోకూడదు. ఎప్పుడు కూడా వాటిని బట్టి మనం ఆనందపడకూడదు. వాటిని తీసేయమన్నాడు. దేవుని స్తోత్రం. మదర్ తెరిసా, హల్లెలూయా. మదర్ తెరిసా అంట బట్టల షాప్లోకి వెళ్ళి, అమ్మా తెల్లని వస్త్రం దాంట్లో అతి తక్కువ రేటులో ఈమని అడిగేదంట. దేవుని స్తోత్రం. రేట్ ఎక్కువ తక్కువలో. బట్టల షాప్కి వెళ్ళిన తర్వాత మనం అడగవలసింది చాలా తక్కువ రకం. నేనండి మార్కెట్కి వెళ్ళి 504 చొక్కాలు తెచ్చుకున్నాను. హల్లెలూయా. అవి పారేద్దామన్నా ఇంకా అట్లాగే కాదు, అసలు బట్టలు నలగట్లేదండి. ఇస్త్రీ కట్టి ఇప్పుడు వేసినా కొత్తలా ఉంటుంది. ఎంత? 504 వచ్చినాయి. ఆటలో ఒకటి మా జీరాజ్ బాబాకి ఒకటి ఇచ్చాను, ఇంకా 3 ఉన్నాయి. దేవుని స్తోత్రం. అంటే మనం వేసుకునే దాన్ని బట్టి ఇది ఎంత విలువైంది కాదు, ఎంత విలువ తక్కువ అయినా సరే దాని ద్వారా దేవునికి మహిమ వస్తుంది. దేవుని స్తోత్రం. మనం ఎప్పుడు కూడా ఘనత పొందకూడదు మన వస్త్రదాన్ని బట్టి. మీరు ఇంటికి చదువుకోండి, తిమోతికి రాసిన పత్రికలో పౌలు అంటాడు, మనమంట వెలగల వస్త్రాలు ధరించుకోకూడదు. హల్లెలూయా. అవి తీసేయాలి. ప్రేత వస్త్రం అంటే అది. దేవుని స్తోత్రం. ఈరోజు మన జీవితంలో చాలా మందికి అర్థం కాక దేవుని సన్నిధిలో ఉన్న మనము దేవునికి మహిమ తెచ్చేవారు ఉండాలి. మొదట యోసేపు చెరసాలలో ఉంటే ఆ యోసేపుని తీసుకురాటానికి ముందు ఆ వస్త్రాలు తీసేయమన్నారు. ఏ వస్త్రాలు పని రాకూడదు, రాటానికి వీల్లేదు. ఒక పరువు దగ్గరికి వెళ్ళాలంటేనే ఆ వస్త్రాలు తీసేయమంటే, మనము దేవుని కలుసుకోవాలంటే నీకు ఏదన్నా అడ్డుబండ ఉంటేమో ఒకవేళ అది అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రేత వస్త్రాలు ఏం చేయమన్నాడు? తీసివేయమన్నాడు. ఎవరితో చెప్పాడు ఈ మాట? శిష్యులు చెప్పాడు. హల్లెలూయా. శిష్యులు చెప్పాడు. లాజరు అయితే బయటకు వచ్చాడు, ఇప్పుడు మీరు వెళ్ళి ఆ ప్రేత వస్త్రాలు తీసేయమన్నాడు. తర్వాత ఇంకేమన్నా తర్వాత చూడండి ఒకసారి.
అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
అంతట యేసు,
అంతట యేసు,
మీరు అతని కట్లు విప్పిపోనీయుడని.
మీరు అతని కట్లు విప్పి పోనీయడనెను. హల్లెలూయా.
ఒకటేమో ప్రేత వస్త్రాలు తీసేయమన్నాడు, రెండోది కట్లు ఇప్పమన్నాడు. ఏమన్నాడండి? కట్లు. ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? సమాధిలో నుంచి వచ్చాడు. జీవం కలిగిన వాక్యము వాయిన్లోకి వెళ్ళింది, అతని సమాధి నుంచి బయట తీసుకొచ్చింది. మనం అనుకుంటాము, నేను మారు మనసు పొందానండి, నేను బాప్తిసం తీసుకున్నానండి, నేను లోకం నుంచి వేరయ్యాను అనుకుంటున్నాం. కానీ ఇంకా మనలో సాతాను ఏ విధముగా ఆ ప్రేత వస్త్రాలు మనం చుట్టుకొని ఉన్నామో అవి తీసేయాలి. రెండవది కట్లు. ఏ కట్లు అంటే అవి? ఏమన్నాడు? కట్లు ఇప్పమన్నాడు. ఏమిప్పమన్నాడు? సాతాను ఏం చేస్తా తెలుసా? ఇంకా కట్లతో కట్టేస్తానే ఉంటాడు. ఏ కట్లవి? అపవాది కట్లు. దేవుని స్తోత్రం. కొన్ని కొన్ని కట్లు బైబిల్ గ్రంథంలో కనుక మనం గమనిస్తే, బైబిల్ గ్రంథంలో భక్తుడైన దావీదు అంటాడు, దేవా నీవు నా కట్లు ఇప్పి ఉన్నావు, నీవు నా కట్లు ఇప్పి ఉన్నావు అన్నాడు. అంటే కట్లు సాతాను వేస్తా ఉంటాడు, దేవుడు అంటాడు ఆ కట్లు విప్పేవాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు లాజర్ని కట్లు వేసేసి బంధించేసిన సాతానుడు. బంధించినప్పుడు కట్లు విప్పమన్నాడు. యేసు ప్రభువు మాట చెప్పాడు, మీరు పలానా గ్రామానికి వెళ్ళండి, అక్కడ ఒక గాడిద పిల్ల ఎట్లా ఉంటది? కట్టబడి ఉన్న గాడిద పిల్ల మీరు ఇప్పండి అన్నాడు. ఇప్పమన్నాడు, కట్టమన్నాడా? దేవుని స్తోత్రం. ఎంతసేపటికి కట్లు విప్పాలి, కానీ మనం కట్లు కట్టేవారు ఉండకూడదు. హల్లెలూయా. వాస్తవంగా మనం కట్లు కట్టేవారు ఉండకూడదు, కట్లు విప్పేవారు ఉండాలి. సాతాను ఏం చేస్తుంది తెలుసా? బంధించేస్తుంది. మీరు వెళ్ళి విప్పండి అన్నాడు. సేవకుడు చేసే పని తెలుసా? కట్లు విప్పాలి. ఏం చేయాలంట? ఒకరోజునండి యేసు ప్రభు వారు సమాజ మందిరంలోకి వెళ్ళాడు. ఆమె 18 సంవత్సరాల నుంచి సమాజ మందిరంలోకి వస్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి? 18 సంవత్సరాల నుంచి ఎక్కడికి వస్తుంది? సమాజ మందిరానికి వస్తూనే ఉంది, సమాజ మందిరంలోనే ఉంది. కానీ అపవాది ఆమెను కట్లతో బంధించేశాడు. ఆ మాట ఒకసారి చదవండి. లూకా సువార్త 13వ అధ్యాయము 16వ వచనం. లూకా సువార్త 13వ అధ్యాయము 16వ వచనం.
ఇదిగో, 18 ఏండ్ల నుండి సాతాను
ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె
బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఆమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా?
విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా. ఇక్కడ కట్లు విప్పుటాకొచ్చాడు ఆయన. కట్లు విప్పుటాకొచ్చాడు. ఎన్నాళ్ళ నుంచి కట్టేశాడు అపవాది ఆమెను? 18 సంవత్సరాల నుంచి కట్లతో బంధించేశాడు. లాజర్ని అన్నాడు, శిష్యులు పిలిచి మీరు వెళ్ళి కట్లు విప్పండి అన్నాడు. సాతాను వేస్తున్న కట్లు విప్పండి, అంతేగాని మీరు కట్లు వేయకూడదు. కట్లు వేయకూడదు అంటే ఏంటి? వాస్తవంగా హల్లెలూయా. అపవాది బంధకాల్లోంచి విప్పాలి తప్ప కట్లేయకూడదు. కట్లేంటే తెలుసా? వాస్తవంగా ఇప్పుడు వాక్యం వింటాకి మనం వచ్చాం, వాక్యం వింటాకి వచ్చాం. వాక్యం వింటే మనకేమొచ్చింది? వాక్యం వింటే మనకేమొస్తుంది? బలం వచ్చింది. వాక్యం వింటే మనం ఆత్మీయంగా బలపడతాం. కానీ మీరు ఇంక వేరే చోట ఎక్కడ ప్రార్థనకి వెళ్ళకూడదు. మీటింగ్ పెట్టారనుకోండి, మీటింగ్కి వెళ్తే మీరు ఏమంటారు అక్కడ? అమ్మ ఏమంటారు అక్కడ? వాక్యం వింటారు కదా. కానీ నేనంటాను మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అంటారు. అది నేనేసిన కట్ట, అది నేనేసిన కట్టే కదా. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్తానికి, మీరు ఎక్కడికి వెళ్ళి వాక్యం విన్నారనుకోండి, మీరు బలపడతారు. వాస్తవంగా అక్కడికి వెళ్ళారనుకో ఏమంటారు? వాక్యం వింటారు. వాక్యం విన్నప్పుడు ఇంక మీరు బలపడతారు కదా. కానీ కొంతమంది వేసే కట్లు అంటే మీరు ఎక్కడికి వెళ్తానికి వీల్లేదు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను. ఒకవేళ అక్కడే నేను అక్కడికి వెళ్తాను అనుకోండి, ఏమో మా అయ్యగారు కనపడతాడు, మా అయ్యగారు చూస్తాడు, మీరేమవుతారు? దాక్కోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే నేను మీకేమిచ్చాను? ఎటు వెళ్ళకూడదు. హల్లెలూయా. వాక్యం ఎక్కడికి వెళ్ళిన వాక్యమే కదా. వాక్యం వింటే నువ్వు బలపడతావు కదా. వాక్యం వింటే నీ విశ్వాసం పెరిగింది కదా. దేవుని స్తోత్రం. కానీ కొంతమంది ఏం చేస్తారంటే కట్లు వేస్తారు. అంటే మనం తెలియకోకుండానే మనం కట్లు వేస్తా ఉంటాం. కానీ ప్రభు అన్నాడు కట్లు విప్పమన్నాడు. కట్లు సాతాను బంధించేది, సాతాను బంధకాలతో బంధించేస్తూ ఉంటాడు. ఆ సాతాను బంధించిన బంధకాల నుంచి విడిపించండి, కట్లు విప్పటానికి వెళ్ళండి. యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని ప్రకటించినప్పుడు సాతాను కట్లన్నీ తెగిపోతాయి. ఆమె 18 సంవత్సరాల నుంచి అంట కట్లతో బంధించబడిపోయింది. దేవుని స్తోత్రం. ఎంత మాత్రం వంగిపోయి ఉండేది, ఎంత మాత్రం కూడా ఆమె చక్కగా నిలబడేది కాదు. అప్పుడు ప్రభు ఆమెతో మాట్లాడాడు. ప్రభు ఆమె బంధకాల్ని తెంచివేశాడు, ఆమె కట్లు తెంచివేశాడు. ఆమె చక్కగా దేవుణ్ణి మహిమపరుస్తుంది. దేవుని స్తోత్రం. సాతాను వేసిన కట్లు తెంచేశాడు. అందుకే మీరు కూడా వెళ్ళి సాతాను వేసిన కట్లు తెంచండి. దేవుని స్తోత్రం. ఈరోజు అండి మా కుల కట్టడండి అంటారు. ఏ కట్టడంట? మా కులానికి ఒక కట్టడి ఉందండి, మా ఊరికి ఒక కట్టడి ఉందండి. ఏ కట్టది? సాతాను వేసే కట్టడి. ఈరోజు మన జీవితంలో సాతాను కట్టడిలో మనం ఉండకూడదు. దేవుని వాక్యమనే శక్తి ద్వారా ఆ కట్లన్నీ తెంపేసి మనమందరం కూడా కట్లు తెంపేస్తే ఏమైంది? వారందరూ కూడా దేవుని రాజ్యంలోకి వస్తారు. దేవుని స్తోత్రం. దేవుని రాజ్యంలోకి మనం రావాలి. కాబట్టి దేవుని రాజ్యంలో రావాలని సాతానుడు రకరకాలుగా కట్లతో బంధించేశాడు. ఇప్పుడు ఆమె 18 సంవత్సరాల నుంచి వస్తుంది. కానీ ఆమె ఏ కట్టలో బంధించబడిపోయిందంటే సాతాను కట్లతో బంధించబడిపోయింది. సాతాను కట్లతో బంధించబడిపోతే సాతానికి దాసులుగా ఉండాలి. ఎవరు దాసులుగా ఉండాలి? సాతానికే దాసులుగా ఉండాలి. ఆమె 18 సంవత్సరాల నుంచి సమాజ మధ్యలో ఉంది. కానీ ఎవరి దాసత్వంలో ఉంది? సాతాను దాసత్వంలో ఉంది.
ఇప్పుడు లాజరు సమాధిలోంచి బయటకు వచ్చాడు, ప్రేత వస్త్రాలతోనే ఉన్నాడు, కట్లతో కట్టబడి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ప్రియ దేవుడి, రాత్రి మన జీవితాల్లో ఇంకా సాతాను కట్లతో కట్టబడి ఉంటే, సాతాను కట్లతో బంధించబడి ఉంటే, ఇంకా సాతాను దాస్యత్వంలోనే. ఒక మాట చదవండి, నహూము గ్రంథం మొదటి అధ్యాయము 13 వచనం ఒకసారి చూడండి. నహూము గ్రంథం మొదటి అధ్యాయము, ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు అష్షూరు రాజు గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథం నుంచి నహూము గ్రంథం మొదటి అధ్యాయం 13 వచనం.
వారి వారి కాడి మ్రాను నీ మీద, కాడి మ్రాను
వాడి కాడి మ్రాను మీ మీద,
నీ మీద ఇక మోపకుండా
వాడి కాడి మ్రాను మీ మీద మోపకుండా
నేను దాన్ని విరగొట్టుదును.
నేను దాన్ని విరగగొట్టుదును.
వారి కట్లను నేను తెంపుదును.
వారి కట్లను, వాడేసే కట్లు, అష్షూరు రాజు వేసే కట్లు నేను మీ మీద లేకుండా తెంపి వేస్తాను. ఆ కట్లు తెంపితే, ఆ కట్లు తెగిపోతే మీ మీద వాడి భారం ఉండదు, మీ మీద వాడి ఆధిపత్యం ఉండదు, మీ మీద మీ మీద వాడి అధికారం అనేది ఉండదు. దేవుని స్తోత్రం. ఇప్పుడు అష్షూరు రాజు ఇజ్రాయేల్ ప్రజల మీద కాడి పెట్టాడు. ఏం పెట్టాడు? వాడు ఇంకా ఆధిపత్యం చేస్తూనే ఉన్నాడు. సమాధిలోంచి లాజరు బయటకు వచ్చాడు, కానీ వాడు కట్లతోనే బంధించేసే ఉన్నాడు. ఇంకా కట్లు తెగల. దేవుని స్తోత్రం. ఇంకా వాడి ఆధిపత్యం లాజరు మీద పనిచేస్తుంది. ఇప్పుడు శిష్యులు చెప్పాడు, మీరు వెళ్ళి వాడి కట్లు ఇప్పండి, లాజరు కట్లు ఇప్పండి, అష్షూరు రాజు వేసిన కట్లు నేను తెంచేస్తాను. దేవుని స్తోత్రం. ఈరోజు మన జీవితాల్లో ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఇంకా అష్షూరు రాజు యొక్క ఇంకా కట్లతో మనం ఏదైనా బంధించబడ్డామా? ఇంకా వాడికి మన దాస్యత్వంలో ఉన్నామా? ఇంకా వాడికి బానిసగానే పనిచేస్తున్నామా? వాడి కట్లు ఏది కూడా మన మీద పని చేయకూడదు. దేవుని స్తోత్రం. అందుకే రాత్రి ప్రియ దేవుని బిడ్డ, యేసు ప్రభు వారు లాజరు గురించి మాట్లాడుతూ సమాధి నుంచి బయటకు అయితే వచ్చాడు, కానీ వస్త్రాలు మారలా. ఏం మారలేదమ్మా? వస్త్రాలు మారలా. ఆ ప్రేత వస్త్రాలు తీసివేయాలి. ఈరోజు మన మీద ఉన్న ప్రేత వస్త్రాలు తీసేయాలి. చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళాడు. చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఏం చేశాడు? చెప్పులు తొడిగించాడు, ఉంగరం పెట్టాడు. ఒకసారి మాట చూడండి, 24 వచ్చును, లూకా సువార్త 15:24 వచ్చును.
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి
ఆయన చూచి ప్రశస్త వస్త్రం ఏంటంటే, అంటే వాడు వేసుకొచ్చిన వస్త్రాలతో, వాడు వేసుకొచ్చిన వస్త్రాలు కంపు కొట్టే వస్త్రాలండి.
హల్లెలూయా. వస్త్రాలు కొత్త తొడిగించేసాడు, ఆ వస్త్రాలు వద్దు. దేవుని స్తోత్రం. ఈరోజు మన జీవితాల్లో ప్రశస్తమైన వస్త్రాలు, ఒక శ్రేష్టమైన వస్త్రాలు. ఒకరోజు అంటే యెరికో మార్గంలో యేసు ప్రభు వారు వెళ్తుంటే ఒక పుట్టినది మొదలుకొని కుంటివాడు రోడ్డు పక్కన కూర్చొని భిక్షం ఎత్తుకుంటా ఉంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తున్నాడు. ఏం వేస్తున్నాడండి? కేకలు వేస్తుంటే ప్రజలందరూ ఆగు అరమకన్నారు. వాడు మరీ బిగ్గరగా కేకేశాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తే యేసు నిలిచి వాడిని నా దగ్గర తీసుకురమ్మన్నప్పుడండి, అప్పుడంట అతడు తన మీద ఉన్న వస్త్రాన్ని ఇసిరి అవతల పడేశాడు. హల్లెలూయా. తన మీద ఉన్న వస్త్రాన్ని ఏం చేశాడు? ఇసిరి అవతల పడేశాడు. ఇప్పుడు నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నా, నాకు ఆ వస్త్రంతో పని లేదు. దేవుని స్తోత్రం. ఇప్పుడు దాకా నా మీద ఉన్న వస్త్రం, ఇప్పుడు నా మీద ఆ వస్త్రం ఉండటానికి వీల్లేదు అని ఆ వస్త్రాన్ని ఇసిరి అవతల పారేశాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు ప్రభు దగ్గరికి. దేవుని స్తోత్రం. ఆ ప్రభు దగ్గరికి వెళ్ళటానికి ఒక ప్రశస్తమైన వస్త్రం, దాన్ని మనం విడిచిపెట్టేస్తే ప్రభు మనకి మహిమ వస్త్రం ఇస్తాడు. దేవుని స్తోత్రం. చిన్న కుమారుడు కూడా ఆ పందుల దగ్గర ఉన్నటువంటి ఆ వస్త్రం వాటిని తీసేసాడు. ప్రశస్తమైన వస్త్రం తీసుకొచ్చి ఆయనకి తొడిగిచ్చాడు. దేవుని స్తోత్రం. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు ఫరో దగ్గరికి వెళ్తుంటే ఆ బానిస వస్త్రం తీసివేశాడు. దేవుని స్తోత్రం. ఈరోజు మన జీవితాల్లో కూడా ఒకటి ప్రశస్తమైన వస్త్రం ధరించుకొని, రెండోది సాతాను యొక్క కట్టలు తెగిపోవాలి, అంటే విప్పబడాలి. దేవుని వాక్యం ద్వారా ప్రతి కట్లు కూడా యేసు నామములో తెగిపోవును గాక. ఆమేన్. అప్పుడే మనం ప్రభు దగ్గరికి వెళ్ళగలుగుతాం. మీరు కనుక ఈ 11వ అధ్యాయం చదివిన తర్వాత అండి, 12వ అధ్యాయంలో కనుక మనం చదివితే లాజరు యేసు ప్రభుతో పాటు విందులో కూర్చున్నాడు. హల్లెలూయా. ఎక్కడ కూర్చున్నాడు? వస్త్రం తీసేసాకైనా, కట్లు తెగినాకైనా విందులో కూర్చుంది. ఇప్పుడు మనము కూడా విందులో కూర్చోలేద్దా? యేసు ప్రభుతో పాటు విందులో కూర్చుందాం. ఆ మాట చదవండి. యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేచిన లాజరు ఉన్న బెతనియాకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను.
కాబట్టి యేసు తాను మృతుల నుండి లేచిన లాజరు, లాజరున్న బెతనియాకు పస్కా పండుగకు
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి.
అక్కడ వారు ఆయనకు విందు చేసింది.
మార్త ఉపచారము చేసెను.
మార్త ఉపచారం చేశాను.
లాజరు ఆయనతో కూడా భోజనమునకు
లాజరు ఆయనతో కూడా భోజనం కూర్చున్న వారిలో, ఆయనతో పాటు యేసు ప్రభుతో పాటు విందులో కూర్చున్న వారిలో లాజరు ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడు లాజరు ఉన్నాడు? ప్రేత వస్త్రాలు తీసివేసిన తర్వాత, ఆ కట్లు తెంపి వేసిన తర్వాత అప్పుడు లాజరు ప్రభుతో విందులో కూర్చున్నాడు. దేవుని స్తోత్రం. ఈ రాత్రి మనము కూడా యేసయ్యతో పాటు విందులో కూర్చోవాలంటే సమాధిలో నుంచి జీవగలిగిన వాక్యం మనం బయట తీసుకొచ్చిన తర్వాత ఆ ప్రేత వస్త్రాలు తీసివేయబడాలి, ఆ కట్లు తెంపబడాలి. అప్పుడు మనం ప్రభుతో విందులో కూర్చునే గొప్ప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచ. ఈ రాత్రి అంతా కూడా మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము చేరొచ్చు మనందరికీ, సర్వలోక పరిశుద్ధులందరికీ, ప్రత్యేకంగా ఈ రోజు వాక్యం మనందరము కూడా ప్రభుతో పాటు విందులో పాల్గొనే గొప్ప భాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామానికి సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికి వందనాలు.
మా ఆరాధన కార్యక్రమంలో ప్రతి బుధవారం రాత్రి 7:30 జరుగును. ప్రతి శుక్రవారం రాత్రి 7:30 జరుగును. ప్రతి శనివారం రాత్రి 7:30 జరుగును. ప్రతి నెల రెండో శనివారం సంస్కార ఆరాధన జరుగును. ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు పునరుద్ధ ఆరాధన జరుగును. మా యొక్క అడ్రస్ ఒలివ స్వరం ప్రేయర్ మినిస్ట్రీ, నీతి సూర్యుడు సహవాసం, PASTOR.CH PREM CHAND గారు, యనమల కుదురు. మా యొక్క ఫోన్ నెంబర్ 8522960135. మరి యొక్క number 7981699758. Thanks for watching this video.